హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే మూడవ శనివారం వ్రతం చేస్తుంది మా కీర్తి. ఆ రోజు ఏమైందంటే ఉదయాన్నే మా వారిని కొంచెం బ్లడ్ టెస్ట్లకి వాటికి తీసుకెళ్లాల్సి వచ్చింది, కొంచెం దూరమే. ఇంకా హాలిడే కదా అని సీనుని రమ్మంటే సీను వెళ్ళాడు. శనివారం వాళ్ళిద్దరు వ్రతం చేసుకోవాలి, అయినా పాపం సీను తీసుకెళ్ళాడు మా వారిని హాస్పిటల్ కానీ. ఇంకా కీర్తి ఒకటే అనమాట, అన్నీ చేసుకుంటుంది. నాకైతే ఏం వర్క్ ఏం చెప్పదు అస్సలు, తనే చేసుకుంటుంది. నేనేం చేశానంటే పిండి దీపాలకి పిండి కలిపాను. ఇంకా దేవుడి కాడ కొద్దిగా సీనునే రెడీ చేసి వెళ్ళాడు, నేనేదో కొంచెం రెడీ చేశాను, కొంచెం హెల్ప్ చేశాను అంతే. తనే ఇంకా సాంబారు, తాళింపు, పులిహోర, ఇంకా చిమ్మిరుండలు, అదే నువ్వులుండలు అంటారు కదా, అవన్నీ చేసుకుంది, ఒక్కటే చేసుకుంది అనమాట. వడలు, మినప వడలు అవన్నీ చేసింది. అయితే టైం అయిపోతుంది ఫ్రెండ్స్ పాపము. మామూలుగా అయితే మేము వాళ్ళిద్దరు కూర్చుంటారు, నేను గోవిందనామాలు అన్నీ చెప్పుకొని అన్నీ పూజ చేసుకుంటాం అనమాట బాగా. ఇంకా ఆ రోజు ఏమైందంటే టైం అయిపోతుంది హడావుడిగా, ఇంకా ఒకేసారి ఆఫీస్కి వెళ్ళే డ్రెస్ వేసేసుకుంది, ఫార్మల్ డ్రెస్సు. అసలు జుట్టు కూడా ఆరలేదనమాట, తడి తడిగా ఉంది. అందుకని క్లిప్పు పెట్టుకొని మామూలుగా అట్లా వదిలేసింది లూజ్ హెయిర్. నేను పెట్టుకెళ్ళి నేను క్లిప్పు అది నేను ఇంకా ముడేసేసుకొని తల తనకి పెట్టాను అనమాట. క్లిప్పు కూడా అట్ట ఉండకూడదమ్మా, ఇరబోసుకొని దేవుడికి పెట్టకూడదు అని చెప్పేసి అలా క్లిప్పు పెట్టేశాను కొస.
డ్రెస్ గురించి కూడా అడిగింది ఫ్రెండ్స్, అమ్మ ఈ డ్రెస్తోనే చేసేస్తాను, టైం అయిపోతుంది నాకు అని. సర్లే ఏం కాదు పర్వాలేదులే అని చెప్పాను నేనే. లేకపోతే ఇంకా చీర కట్టుకొని ఇంకా అంతా రెడీ అయ్యి మళ్ళీ రెడీ అయ్యేటప్పుడు టైం అయిపోద్ది, అక్కడ ఆఫీస్లో అక్షంతలు పడతాయి కదా, అందుకని నేను దాంతోనే చేసేయాలమ్మా పర్వాలేదు అని చెప్పి కొంచెం సేపు అలా పూజ చేసేసుకొని బయలుదేరింది ఫ్రెండ్స్ ఆఫీస్కి. అంతేగాని తనైతే ట్రెడిషనలే, ఎప్పుడు చీరలు బయట పావడలు అవే. మీరు వీడియోలు చూస్తుంటే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్.